అరే ఏంది మమ్మీ పండగ ఈడికి వస్తే డాడీ ఏంది ఇట్లా చేస్తుండు?
ఏం చేయాలి ఏం చేయాలి, దిగ్మాల అట్లుండు.
మరి ఎందుకు ఇచ్చింది మమ్మల్ని అసంటప్పుడు?
ఏమోనే ఏమో వాడికి రోగం వచ్చింది, రోగం వచ్చింది.
సప్ప సప్ప మొత్తం తిన్నానే నేను, మొత్తం మీ అయ్యనే తిన్నా. నాకు ఇంత నల్లిబొక్క వేసిండు, నల్లిబొక్క తిన్నా తిన్నట్టే అవుతుందా?
సప్ప తిన్న రాయమోనా? సప్ప మొత్తం చేస్తే నువ్వే వండి పెట్టినావు సప్ప.
ఏ ఊకో, అల్లుండేమంటావు, అల్లుడికే పెట్టినావు.
కోడి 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 తిన్నానే, కోడి మొత్తం మంచిగా దున్నపోతా. ఒక కోడి చేస్తే ఇవ్వను లేకుండా నేను కింది వేసే రేపు కోడి మొత్తం తిన్నాడు దున్నపోతాను లెక్క. వివాహ భోజనంబు వింతైన వంటకంబు.
సంక్రాంతి వచ్చానంటే మా ఇంట్లో పిండి వంట ఎవరికి ఇయ్యనంట, మొత్తం నేనే తింటా. చుట్టాలు ఎవరైనా వస్తే గొప్పగా దాచి పెడతా. వివాహ భోజనము ఇంతైన వంటకం.
అబ్బో బాగానే వాడుతున్నావు కానీ పాటలు.
ఏం చూసినావే, ఒకప్పుడు నేను పాటలు పాడుతుంటే అందరూ రచయిత్రి అనేటోళ్ళు తెలుసా నన్ను?
రచయిత్రి కాదది, రచయిత అంటారు.
అవునా? అప్పుడు ఉన్న పదాలు ఇప్పుడు ఏడున్నాయి, అన్నీ మారుస్తారు పేర్లు.
అంతగానే మేము మార్చిర్రు ఇప్పుడు.
ఒకప్పుడు ఆదివారంని ఏమంటారు? ఐతారం అనేటారు. ఇప్పుడు ఏమో ఆదివారం అంటారు. నేను మా నాయనని నాయన అని పిలిచేటం. ఇప్పుడు నా కూతురు నన్ను ఏమని పిలుస్తుంది? డాడీ అని పిలుస్తుంది. నాయన ఎంత మంచిది పేరు, డాడీ ఎట్లుంది పేరు. పిల్లలు మనం చెప్తే అది వినరు. పిల్లలు ఏమో.
అయ్యో నా మతి మండ, కూతురు అంటే గుర్తుకొచ్చింది, నీ బిడ్డ ఫోన్ చేసింది, కూతురు అల్లుడు వస్తున్నట్టు పో జిర్రు కిందికి పో.
ఏమైందే? నువ్వు వాని పేరైతే నాకు మస్తు కోపం వస్తుంది. ఆడు పెద్ద నౌకరీ చేస్తున్నా అని ఇక వాని పోయి తోలుకొని వస్తా కిందికి పోయి నేను.
ఆ గట్ల అంటావు, పో పోయి దొరకరా పో.
వన్ వన్ పేరు చెప్పక నాకు వన్ పేరు వింటే నాకు ఇట్లా తోలు జర్రీలు పాకినట్టు అనిపిస్తుంది తెలుసా.
ఏయ్ నోరు మూసుకో. అవ్వ ఎవరైనా ఇంటే ఎట్లుంటది, పో బ్యాగ్ గిట్లా తెస్తున్నట్టుంది మోసుకురా పో.
మోసుకురానే మోసుకురాని పది కిలోల పొట్ట మోస్తున్నోడికి ఒక ఐదు కిలోల బ్యాగ్ ఏం బరువు కాదు. అమ్మా అమ్మా నెలకు రెండు సార్లు రావాలే, పంది తిన్నట్టు తినాలే. నా సొమ్మంతా తింటుండే పంది నా కొడుకు. రాని రాని ఈసారి పండుగకు వస్తుంది కదా, నా కొడుక్కి పప్పు చారు వండుతా ఈసారి. అవును ఇయర్ సోమవారమే కదా?
అవును సోమవారమే.
ఇగో ఈరోజు నుంచి మన సోమవారము నీసు గీసు ఏమి వండుతలేం సరేనా? పప్పు చారు వండి పెట్టి ఈరోజు వానికి.
నీకు కొంచెమైనా తెలివి ఉందా? పండగకి వచ్చిన అల్లుడికి పప్పుచారు పెట్టి పంపిస్తా, ఎవరిని చూస్తే ఎట్లుంటుంది?
సంవత్సరానికి ఒకసారి వచ్చినోనికి కౌసు కూర మటన్ చికెన్ వండుతారు కానీ వీడు నెలకు రెండు సార్లు వస్తుంది కదనే. ఇగో నాకు తెలియకుండా నువ్వు ఎవరితోనైనా సరే కౌసు తెప్పించినావు అనుకో, ఇక నీకు నాకు విడాకురేనే. ఇక
అరవై ఏళ్ళు వచ్చినాక విడాకులు తీసుకుని ఏం చేద్దామని నీకు రాను రాను చాకస్తం పెరుగుతుంది.
చాగసం కాదే, నా కడుపు మంట. నాకు రావాల్సిన పొట్ట నా సొమ్ము తిని వానికొచ్చింది. నేను పెంచాల్సిన పొట్ట వాడు పెంచుకొని తిరుగుతుండు రోడ్ల మీద.
అమ్మా
బాగున్నా బిడ్డ? బాగున్నా అల్లుడు?
బాగున్నా అత్తమ్మా.
అయ్యో అల్లుడు బ్యాగి
ఏం వద్దులే అత్తమ్మా, ఈ బ్యాగ్ వేసుకొని మూడు ఫ్లోర్లు ఎక్కినోని ఈ ఇంట్లోకి రాలేనా?
రా ఇంకోసారి నా ఇంటికి వస్తావు, మళ్ళీ రాకుండా చేస్తారా నిన్ను నా ఇంటికి.
చూద్దాం రా చూద్దాం. అమ్మ నా మామగా కావాలని నాతో మూడు ఫ్లోర్లు బ్యాగ్ మోపించినావు కదా, నీ పని చెప్తా.
ఇది ట్రైలర్ మాత్రమేరా, ముందుంది నీకు ముసల పండుగ.
ఇటు ఇయ్యల్లుడు బ్యాగు, కాలు పడుకున్నాను ఇటు.
అరే వద్దత్తమ్మ వద్దు. ఏందే మీ అయ్యా అల్లుడంటే మర్యాద లేదు, కనీసం కింది కూడా రాలేడు, పలక పలకరిస్తలేడు, ఏమనుకుంటున్నా గురించి మీ అయ్యా?
నేను అందుకే అన్నా వద్దా అని. నీ ముళ్ళేదో దాచిపెట్టినట్టు ఎగ్గరేసుకుంటూ వచ్చిన. పో మళ్ళీ ఇంటికి.
ఎట్లనో వచ్చినా కానీ మీ అమ్మ ఎట్లాగో చికెన్ మటన్ ఉంటుంది, తినేసి పోతా.
ఏంది కుక్కలెక్క వాసన చూస్తున్నావు?
ఏందో ఇంట్లో చికెన్ వాసన మటన్ వాసన వస్తలే, మీ మీ అమ్మ ఇంకా పొయ్యి మీద వేయలే.
అంటే నువ్వు చికెన్ మటన్ తిని పోనీకి వచ్చినావా ఇడికి?
అత్తగారింటికి అల్లుడు ఎందుకు వస్తారే, తినిపోదామని వస్తారు, అందుకే నేను తినిపోదామని వచ్చిన.
రండి అల్లుడు ఇంట్లోకి, బయటనే నిలబడరు.
సరే అమ్మ, దా లోపలికి.
నువ్వు నేను వస్తా కానీ లోపలికి. ఈరోజు నువ్వు పిలిచేదాకా నేను ఇంట్లోకే రాను, ఎట్లా విలువ అని చూస్తా.
బాగున్నా బిడ్డ? అంతా మంచిదేనా? ఏందల్లుడు బయటనే ఉన్నావు, ఇంట్లోకి రాలే?
వస్తున్నా అత్తమ్మ వస్తున్నా, ఇంట్లోకి రాకుండా ఏడికి పోతా నేను.
ఏమైంది అల్లునికి ఇంట్లోకి వస్తలేడు?
ఏమన్నా అమ్మ, డాడీ ఇంట్లోకి పిలవలేడని ఇందాక నా మీద కసుబుస్ అంటుండు.
ఈయన దగ్గర పెద్ద షేర్ ఉంది నాకు. పోయి అల్లుని పిలిస్తే ఏమైతుంది? రోగం వచ్చిందా ఏమైనా నీకు? పో పోయి వెళ్ళి పో.
ఏయ్ నోర్మే నోర్మీను.
డాడీ ప్లీజ్ డాడీ పిలువు డాడీ.
ఇంటికి వచ్చిన అల్లుడికి గిదేనా మర్యాద చేసేది? దున్నపోట్లకి కూర్చున్నావు, పోయి పలకరియచ్చు కదా.
డాడీ ప్లీజ్ డాడీ పిలువు.
బిడ్డ గంతగానం బతలాడుతుంది కదా, పిలవచ్చు కదా, గుండాయి లెక్క కూర్చున్నావు. పో పోయి వెళ్ళి పో.
సరే మీరు వండి, నేను పిలుస్తా.
ఇప్పుడు అర్థమైందా మామ? అల్లుడు అల్లుడా మజాకా.
వీడిని చూస్తే నాకు తెలుగు జరగ వాగుతాయి. వీని ఎట్లా వీరా లోపలికి ముందుందిరా ముసలి పండుగ నీకు. దా లోపల
నాతోనే పెట్టుకుంటావా మామగా?
నీ పని ఆగు, ముందుంది నీకు.
ఏ మామ ఎట్లుంది దెబ్బ పడర్లే?
ఏడినా ఏయ్
ఏంది
పోయి కప్పు చాయ్ తీసుకురా పో, ఒక్కటే చాయ్ తీసుకురావాలి.
ఒక్కట మళ్ళీ అల్ మళ్ళీ అల్లుడికి
అరే డికాసిన డికా తీసుకోదు కాబట్టి
వీళ్ళు పెద్ద సావు వచ్చింది నాకు.
ఆగ్రా నీ పని చెప్తా. ఏయ్ బయటికి రావే.
ఏంటిది?
నాకు ఒక కప్పు కాఫీ తీసుకురా. కాఫీ. నేను చాయ్ తాగా, కాఫీ తాగుతా. కాఫీ.
సరే.
నా ముందే నా బిడ్డని శాసిస్తావురా నువ్వు, అది తీసుకురా ఇది తీసుకురా అని చెప్తానా నీ పని.
అరే ఏంది మమ్మీ పండగ ఈడికి వస్తే డాడీ ఏంది ఎట్లా చేస్తుండు?
ఏం చేయాలి నేను? ఏం చేయాలి? దిగ్మాల అట్లుండు.
మరి ఎందుకు ఇచ్చింది మమ్మల్ని అసంటప్పుడు?
ఏమోనే ఏమో, వాడికి రోగం వచ్చింది రోగం వచ్చింది.
మేము రావడం ఇష్టం లేకపోతే చెప్పుర్రే, మేము వెళ్ళిపోతాము.
నీకు కూడా అర్థమైతలేదే ఆయన గురించి. ఆయన కోపం అంతా నీ మీద కాదే, అల్లుడి మీద.
ఆయన ఆయన ఏం చేసిండు?
నెలకి రెండు సార్లు వస్తున్నాను, ఆయన కోపం వస్తుంది. నేను ఈ పండుగ అయిపోయినాక చెప్తాలే.
ఇప్పుడు ఏం చేయమంటావే నన్ను? ఒకసారి వాడ చూడిపోవాలని టామ్ అండ్ జెర్రీ కొట్లాడినట్టు వాళ్ళు కొట్లాడుకుంటారు అట్లా.
ఏయ్ అయినాయే చాయ్.
ఏ అయ్యిందానే కాఫీ?
ఎట్లా బలిచినవరా నా సొమ్ము తిని పందికొక్కోలే.
నీ సొమ్ము తిన్నికనే వచ్చినారా నీ ఇంటికి? ఏం చేసుకుంటావో చేసుకో.
మంది సొమ్ము తినే బతికినావు కదరా నువ్వు. కష్టం చేసుకొని బతకాలి, మంది సొమ్ము తినే బదులు. పుణ్యానికి వచ్చిందంటే చాలు, రెండు నెలలకు ఒకసారి, నెలకు రెండు సార్లు, ఆదివారం సోమవారం నెయ్యి ముడ తెచ్చి పెట్టిరని తిన్నికోసారు. తిన్నికే కొంచెమన్నా రోషం రావాలి, కష్టం చేసుకొని బతకాలి, నా సొమ్ము తినవదాలి.
నీ సొమ్మే తిని బలుస్తారా? నీ సొమ్మే తిని బలుస్తా. ఇంకా పది కిలోలు ఇరవై కిలోలు బలుస్తా. నెలకి రెండు సార్లు వస్తున్నా కదా, ఇప్పుడు రోజుకు ఒకసారి వచ్చి పోతా.
వస్తావు రా, వస్తావు, రోజు వస్తావు రా, రోజు రా. అన్నం కాదు కుర్తి కలిపి పెడతా నీకు. ఏంది ఛాయా?
ఏంది కాఫీ తెచ్చినావా? కాఫీ తీయాలి. అదే అంటున్నా, మనం ఒక మెట్టు ఎక్కువ ఉండాలి.
ఎక్కుతావురా మెట్టు ఎక్కుతావు, ఎందుకు ఎక్కువు? మంది సొమ్ము కదా, నా సొమ్ము కదా నువ్వు తాగేది. మెట్టు కాదు బిల్డింగ్ అయినా ఎక్కుతావు.
చాయ్ తాగినాక పోయి చికెన్ మటన్ తీసుకురా పో, టైం అవుతుంది.
అత్తమ్మ అట్లనే తలకాయ కూర.
సరే అల్లుడు, నీకంటే ఎక్కువనా?
తినరా నా తలకాయ తిను, అంటే దాని తలకాయ తిను, వండుకొని తిను నిమ్మలంగా.
ఏ ఊకో, ఏం మాట్లాడుతున్నావు? పోయి రేపో.
నేను చెప్పినా కదా నేను సోమవారం ఉండొద్దని, మన తలకాయ కూర తీసుకురమ్మంటే పోయింది. వాడు చూడు ఎట్లా మొత్తం తలకాయ ఒక సప్ప మొత్తం తింటట్టున్నాడు. పోనాడు చారుడు పో.
ఏ ఊకో నోర్మోయ్, చారు వండితే ఇజ్జత్ ఏమైనా ఉంటుందా?
వాని ముందు చేతింది వాడు ఎన్ని తింటాడే వాడు పుణ్యానికి వస్తే. నువ్వు నోరు మూసుకో. పోయింది టమాటాలు కందిపప్పు వేసి చారు చెప్పు.
అత్తమ్మ పైసలు అత్తమ్మ, నేను తెస్తా, మామకెందుకు ఇబ్బంది పెడుతున్నావు?
సరే అల్లుడు.
ఏయ్ నువ్వు ఆగే, పైసలు తీస్తున్నావు, నేను చెప్తా నాగు.
అయ్యో అయ్యో, నా ఇజ్జత్ అంటే తీస్తుండు.
నువ్వు ఆగి నేను చెప్తా. అట్లా కాదు, మేము పోయిన వారం నుంచే సోమవారం పెట్టుకున్నాం. ఇక సంక్రాంతి గిట్ట ఈసారి సోమవారం వచ్చింది కదా, ఇక అన్నీ అదే ఆలోచిస్తున్నాము. మళ్ళా పుసుకున ఇప్పుడు ఏమన్నా వండుకున్నాం అనుకో ఇబ్బంది కదా అల్లుడు, నీకు అందరం మంచిగా ఉండాలి కదా, అందుకని.
అమ్మ మామ ఇంత పెద్ద ప్లాన్ వేసావా? ఆగ్రా నీ సంగతి చెప్తా. ఏం కాదు మామ, ఉంటా. కుటుంబం కన్నా ఎక్కువ నా పని. ఏం కాదు, నాలుగైదు రోజులైనా ఉంటా.
ఎందుకుండవు, సొమ్ము నీది కాదు నాది కాదు సొమ్ము.
ఊకో నోర్మోయ్.
నువ్వు ఆగే. అయ్యో ఈ రోజుకైతే చారు వండు పో, రేపు రేపు చూసుకుందాం రేపటి సంగతి. సరే అల్లుడు, మళ్ళా రేపు తెచ్చుకుందాం రే మటన్ చికెన్. ఈరోజు సోమవారం కదా, ఈరోజు ఈ ఒక్క పూట అయితే చారు వండుతుంది అత్త. పోవే, ఇగో పోయి చారు వండు పో. బగారన్నం ఉండే ఆయనత తెల్లన్నం వండు, రేపు వండుకుందాం.
ఇంకోవే తీసుకో.
ఏంది గ్లాస్ పడేస్తున్నావు?
ఏందే నోళ్ళేస్తుంది? ఇంటికి వచ్చిన అల్లుడు ఎవరన్నా చారు పెడతారా? అందరు బయట చికెన్ మటన్ అనుకుంటున్నారు. నేనేమైనా మీ ఇంటికి గట్టి లేకుండా వచ్చిన అనుకుంటున్నావా? నడువు, పది మంది కూర్చుందాం నడువు. ఎవరైనా ఇంటికి వచ్చిన వాళ్ళకి చారు పెట్టి పంపిస్తారా? నడుదాంపా.
అయ్యో అల్లుడు ఏమైంది, ఎందుకు కొడుతున్నావు, ఎందుకు కొడుతున్నావు?
నీ అల్లుడికి చికెన్ మటన్ కావాలంట, నీ చికెన్ మటన్ కావాలంట. ఎందు ఎంత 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 తింటాడు నీ అల్లుడు? ఇప్పటికన్నా సగం మాసం మొత్తం తిన్నాడు. పెట్టే లేదా చికెన్ మటన్ చారు పోసి పంపిస్తా ఉంటే వండమని లేకపోతే పోమని.
ఎన్నిసార్లు వచ్చినా నీ ఇంటికి? నేను ఎన్నిసార్లు వచ్చినా? మీ అయ్యా నెలకు రెండు సార్లు వచ్చినా వచ్చినాడు అంటుండు. ఎన్నిసార్లు వచ్చినా అసలు ఇంటికి?
రాలేడా? ఎన్నిసార్లు రాలేడే? మొన్న పోయినా రాలే, పోయి పోయిన వారం రాలేడా? మాట్లాడుతుండేమో అడుగు, మొన్న రాలేడేమో అడుగు. తినోలే, సప్ప సప్ప తిన్నాడు కదా మొన్న వచ్చి.
సప్ప సప్ప మొత్తం తిన్నానే నేను. మొత్తం మీ అయ్యనే తిన్నా. నాకు ఇంత నల్లిబొక్క వేసిండు. నల్లిబొక్క తిన్నా తిన్నట్టే అవుతుందా?
సప్ప తిన్నాడు ఏమోనా? సప్ప మొత్తం అయితే నువ్వే వండి పెట్టినావు సప్ప.
ఏ ఊకో, అల్లుండి ఏమంటున్నావు అల్లుడికే పెట్టినావు.
కోడి కోడి తిన్నాడే, కోడి మొత్తం మంచిగా దున్నపోతా. ఒక కోడి చేస్తే ఇవ్వను లేకుండా నేను కింది వేసేపు కోడి మొత్తం తిన్నాడు దున్నపోతాను లెక్క. ఇప్పుడు నేను సప్ప తిన్నానని మాట్లాడుతున్నాడు. ఇద్దరు డోర్గా సంక్రాంతి పిలిచి పండగ పెట్టేది. ఈరోజు తింటాడు, రేపు పొద్దున నాకు పెట్టాడు అంటాడు. నేను పెట్టనే పెట్టలేదు.
నేనేమన్నానా? కొంప మొత్తం మీ అయ్యనే తిన్నా, నాకు ఇంత నల్లి మొక్క వేసిండు.
నువ్వు మా డాడీ ఎందుకు అంటున్నావు?
అంటనే మీ అయ్యనే అంటావు, నీకేమైతుంది?
ఏ మంచిగా మాట్లాడమని చెప్పు, మళ్ళీ ఇంట్లోకి బయటికి గెంటేస్తా చెప్పు వానికి. ఇంట్లోకి బయట నడిచి మాట్లాడాలి, ఇంట్లో కూర్చొని మాట్లాడను కాదు.
ఏంది ఇంట్లోకి బయటికి వెళ్ళబోతున్నా? ఆ సరే పోతా, నువ్వు మాత్రం బీన్న ఉండాలి, ఈ కొంపలోనే ఉండాలి. నువ్వు మా ఇంటికి ఎట్లా వస్తావో నేను కూడా చూస్తా. వచ్చినా అనుకో కాలు అలగొడతా.
ఏ ఊకో, ఏదో అల్లుడు ముసలాడు అయిపోయింది, బుర్ర పనిచేసే జర అర్థం చేసుకో నువ్వు.
నేను ముసలన్నా, నా బుర్ర మంచిగా పని చేస్తుంది, నీకు పని చేస్తలేదు.
ఏ ఏ
నా సొమ్మంతా తింటున్నాడు.
ఏ నూకున్నదత్తమ్మా? ఏ మూకున్నది?
ఆ
అవ్వ మాటలు కొంచెమైనా తెలివి ఉండాలి మాట్లాడికే. అంత పొడవు పెరిగింది కదా.
వచ్చినప్పుడు ఐదు వేలు వచ్చిన ఐదు వేలు పదివేలు అవుతుంది. ఎవడు పెట్టాను ఐదు వేలు పదివేలు ఖర్చులు?
ఏందా నువ్వు అట్లనే అంటావు, నీ ఆస్తి మొత్తం ఓడికెడతావు మళ్ళా.
ఎవరు పెట్టా? మీకెందుకు పెడతా నేను? పోయి అడదేశా రాసిస్తా.
ఆ రాసుకోమని రాసుకో, మాకేమో మంది లేదా?
నేను మాత్రం నేను మాత్రం ఒక్క రూపాయి రాసాను మీకు.
మా ఇంటికాడ ఏమైనా లేదా?
ఇప్పుడే దున్నపోతలే కదా ఇంటుండు. ఈ ఆస్తి మొత్తం రాసిస్తే నేను రోడ్డు మీద పడేస్తాడు. ఇచ్చేయలేదు, ఎవ్వరికి ఒక రూపాయి ఇచ్చేయలేదు. నాకు అనుకూలంగా ఉంటేనే ఎవరికైనా పైసలు. ఆ ఇంత మూతవారి మాట్లాడితే రూపాయి రూపాయి గిట నా ఇంటికే రావద్దు పండుగ, ఏ పండుగ రావద్దు మీ ఇంటికి, నా ఇంటికి మీరు.
అట్లనే మాట్లాడతా, పోతే వాళ్ళు లెక్కనే మాట్లాడతా.
ఏందా మమ్మీ ఇది పండగ పిలుస్తాను లొల్లి పెడతా. నా కర్మ అయింది, నా కర్మ. దా పోదాం దా.
నువ్వు ఉండు, నువ్వు వేడి పోతావు. అను నువ్వు పంపి, నువ్వు పండుగ అయిపోయినాక పోదువు కానీ.
ఉండే ఈ కొమ్మలే ఉండు, నా కొమ్మకి చూస్తా.
అయ్యా అల్లుడు ఆగు, అల్లుడు ఆగు ఆగు, అయ్యా అల్లుడు,
నా బిడ్డ మీద చేయలేప నడ్డి రగొడతా ఇంకోసారి.
ఆ ఎడగొడితే ఎడగొట్టించుకుంటారు.
అయ్యా అల్లుడు గాయన మాటలు పట్టించుకుంటావు, అల్లుడు ఉండు.
నేను పోతా పోతా, నాకు ఇంట్లో ఇజ్జతే లేదు.
ఏ పోనీ పోనీ వదిలేయ్.
అయ్యా అల్లుడు ఆగు, నువ్వు ఎందుకు అట్లా అడుగుతున్నావు? పండుగ పూట పిల్లలు నిమ్మలంగా ఉండని సెలవు. చూడు ఎట్లా ఏడుస్తుంది చూడు.
అయితే నన్ను ఏం చేయమంటున్నా ఇప్పుడు? సరే ఉండదు, ఏమైనా కాలబట్టు పోనీ.
నువ్వేం మనిషివి, పండుగ పూట పిల్లలు నేర్పిస్తున్నావు. కూసో అల్లుడు, నువ్వు కూసో, గాయన మాటలు ఏం పట్టించుకుంటావు?
ఏడవ ఏడవ పోనీ ఏడవకి ఏం తీసుకురామంటా ఇప్పుడు?
చికెన్ మటన్ తీసుకురా పో,
ఎంత తింటాడు అడుగు. ఒకటి తీసుకురారా, మూడు నాలుగు కోళ్ళు పట్టుకురమ్మంటాడా? తెస్తావు నాలుగైదు తింటాడు.
దావే పోయి ఉల్లిగడ్డలు వద్దాం.
నాతోనే పెట్టుకుంటావా మామ? రెండు రోజులు కాదురా, వారం రోజులు ఉంటా, నీకు సొమ్మంతా తినే పోతా.
Welcome to Rider Mallesh channel.
Rider Mallesh. So friends, అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ, మా సబ్స్క్రైబర్స్ కి. సో ఆరు లక్షల ఇరవై ఆరు వేల మంది సబ్స్క్రైబర్స్ అందరూ నా ఫ్యామిలీ. సో అందరికీ నా తరపున, మా టీం తరపున మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Rider mallesh channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టండి, గంట కొట్టండి మాత్రం మర్చిపోకండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, పోతా. అల్లుడు వచ్చిండు, మూడు తింటాడు, నాలుగు తింటాడు, వీడు పొట్ట నా సొమ్ము అంతా నీ పొట్ట పెంచిండు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.